ఎలన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్కు మరో షాక్ తగిలింది. సుదూర అంతరిక్ష యాత్రల కోసం స్పేస్ ఎక్స్ రూపొందించిన స్టార్షిప్ మెగా రాకెట్ మళ్లీ ఫెయిలైంది. ప్రయోగం ప్రారంభమైన వెంటనే రాకెట్ నింగిలోకి విజయవంతంగానే దూసుకెళ్లింది. కానీ అరగంట తర్వాత అది గాల్లోనే పేలిపోయింది. అయితే స్టార్షిప్ రాకెట్ ఇలా పేలడం వరుసగా ఇది మూడవసారి. అమెరికా స్థానిక కాలమానం ప్రకారం మంగళవారం రాత్రి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాలకు టెక్సాస్లోని బ్రౌన్స్విల్ తీరంలోని వేదిక నుంచి స్పేస్ ఎక్స్ దీనిని ప్రయోగించింది. రీయూజ్ చేసేందుకు వీలుగా అభివృద్ధి చేసిన నూట ఇరవై మూడు మీటర్ల పొడవైన ఈ భారీ రాకెట్ నింగిలోకి దూసుకెళ్లింది. కొన్ని నిమిషాల తర్వాత తొలి దశలో బూస్టర్ ఈ రాకెట్ నుంచి విడిపోయి భూమి దిశగా ప్రయాణం మొదలుపెట్టింది. కానీ స్పేస్ ఎక్స్ కంట్రోలర్స్కు బూస్టర్తో సంబంధాలు తెగిపోయాయి. దీంతో ప్రణాళిక ప్రకారం నియంత్రిత రీతిలో భూమిని తాకకుండా సముద్రంలో పడిపోయింది. మరోవైపు స్టార్షిప్ తన ప్రయాణాన్ని కొనసాగించి అంతరిక్షాన్ని చేరుకుంది. కానీ నిర్ణీత కక్షలోకి చేరుకున్న తర్వాత స్టార్షిప్ పేలోడ్లోని శాటిలైట్లను ప్రవేశపెట్టేందుకు వీలుగా తలుపులు తెరుచుకోలేదు. దాదాపు అరగంట తర్వాత స్టార్షిప్ కూడా నియంత్రణ కోల్పోయింది. ఆ తర్వాత అదుపు తప్పి భూ వాతావరణంలోకి ప్రవేశించింది. కాసేపటికి హిందూ మహాసముద్రంలో కుప్పకూలింది. దీనిపై స్పేస్ ఎక్స్ స్పందించింది. దీని నుంచి పాఠాలు నేర్చుకుంటామని తెలిపింది. ఇకపోతే స్టార్షిప్ మెగా రాకెట్ పేలిపోవడం వరుసగా ఇది మూడవసారి కావడం గమనార్హం. ఈ ఏడాది జనవరి, మార్చిలో చేపట్టిన ప్రయోగాల్లోనూ ఈ భారీ రాకెట్లు గాల్లోనే పేలిపోయాయి. అయితే గత రెండుసార్ల కంటే ఈ దఫా రాకెట్ ఎక్కువ దూరం ప్రయాణించిందని స్పేస్ ఎక్స్ వెల్లడించింది.